అందరికీ నమస్కారం అండి. శివముక్కోటి ఆర్ద్ర నక్షత్రం పూజా విధానం గురించి తెలుసుకుందాము. అలాగే ఈరోజు శివునికి ప్రత్యేకంగా చేసే అభిషేకం గురించి మరియు శివుడికి పెట్టవలసిన ముఖ్యమైన దీపం గురించి, అన్నంతో అర్చన ఎలా చేయాలి, అలాగే ఈ ఆర్ద్ర నక్షత్రం ప్రత్యేకత మరియు విశిష్టత గురించి తెలుసుకుందాము. అలాగే శివయ్యకి పెట్టవలసిన నైవేద్యం గురించి, ఈ శివముక్కోటి రోజు శివుని దర్శించుకుంటే వచ్చే లాభాల గురించి, అయితే మీ దగ్గర శివలింగం లేకపోతే అభిషేకం ఎలా చేసుకోవాలి, వీటన్నిటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్తో ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. ఈ కొత్త సంవత్సరంలో న్యూ ఇయర్ తర్వాత మనం చేసుకునే మొట్టమొదటి పండగ ఈ శివముక్కోటి. అయితే ఈ శివముక్కోటి రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడు శనివారం నాడైతే వచ్చిందండి. ధనుర్మాసంలో పౌర్ణమి తిథి మరియు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం, దీన్నే ఆర్ద్ర నక్షత్రం అని కూడా అంటారు. ఈ ఆర్ద్ర నక్షత్రం కలిసిన రోజే శివ ముక్కోటిగా జరుపుకుంటాము. ముందుగా ఈ పూజను ఆచరించాలి అనుకునే వాళ్ళు విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసుకునైనా పూజను ఆచరించవచ్చు, లేదా మీరు నిత్యం పూజా మందిరంలోనైనా ఈ పూజను ఆచరించవచ్చండి. అయితే ఈ రోజున పరమశివుని భక్తితో ఆరాధిస్తే కోటి సోమవారాల వ్రతం చేసినంత పుణ్యం లభిస్తుందని నమ్మకమండి. ఈరోజు కుదిరిన వాళ్ళు ఆ పరమశివునికి అభిషేకం చేయడం వల్ల అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరులో ముక్కోటి ఏకాదశి జనవరి మూడు వంటి పర్వదినాల్లో చేసే అభిషేకం కోటి రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తుంది. అయితే మీ దగ్గర శివలింగం లేదు కానీ ఆ పరమశివునికి అభిషేకం చేసుకోవాలి అని ఉంటే మీ దగ్గర ఏదైనా రుద్రాక్ష ఉంటే అదే శివుని ప్రతిరూపంగా పెట్టుకుని అభిషేకాన్ని అయితే చేసుకోవచ్చు. లేదా అది కూడా మీ దగ్గర లేదు అనుకుంటే ఒక రూపాయి కాయిన్ తీసుకుని ఆ పరమశివుని ప్రతిరూపంగా భావించి దానికైనా అభిషేకం ఆచరించవచ్చు. ఇలా స్వామివారికి పిండితో దీపాలు చేసుకుని స్వామివారి అడ్డనామాలు బొట్టు పెట్టుకొని పూజలో పెట్టుకోవాలి. పెట్టుకోకపోయినా పర్వాలేదు, కానీ పెట్టుకుంటే మంచిది. అయితే శివముక్కోటి నాడు చేసే శివనామస్మరణ మరియు జపం వల్ల ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని, మనశాంతి లభిస్తుందని పండితులు చెబుతున్నారండి. వైకుంఠ ఏకాదశి నాడు ఆ విష్ణుమూర్తికి ఉత్తర ద్వార దర్శనం ఎలా కల్పిస్తారో అలాగే ఈ శివముక్కోటి రోజు శివాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తారండి. ఈ ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోవడం వల్ల మోక్షం ప్రాప్తిస్తుందని అందరు నమ్ముతూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఆరులో ఈ పండగ శనివారం రావడంతో శివార్చన చేయడం వల్ల శని దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని భావిస్తారు. అలాగే ఈరోజు నది స్నానం లేదా ఇంట్లోనే గంగాజలం కలిపిన నీటితో స్నానం చేయడం వల్ల మంచి శుభం కలుగుతుంది. ఈ రోజు చేసే ఉపవాసం, శివనామస్మరణ జపం వల్ల ఏడు జన్మల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని చెబుతూ ఉంటారు.
ఈ ఆలయాల్లో శివలింగానికి అన్నాభిషేకం, పంచామృత అభిషేకం నిర్వహిస్తారు. ఈ పండగ శనివారం రావడంతో శివార్చన ద్వారా శని దోషాలు కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. ఈ శివముక్కోటి రోజు ప్రత్యేకంగా పంచముఖ దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అయితే ఈ దీపాన్ని వెలిగించడం కోసం ఐదు తమలపాకుల్ని శుభ్రంగా తుడుచుకుని దానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ దీపం వెలిగించడం కోసం కొబ్బరి చెక్కని ఉపయోగించాలి. లేదు అనుకుంటే మీ దగ్గర ఉన్న వెండి, ఇత్తడి, రాగి, మట్టి పాత్రనైనా యూజ్ చేయొచ్చు. మట్టి ప్రమిదలనైనా వెలిగించవచ్చండి. అయితే ఈ దీపాన్ని ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ వెలిగించుకోవాలి. ఆ పరమశివునికి నెయ్యి దీపం ప్రీతికరమైనది కాబట్టి నెయ్యి దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. ఈ పంచముఖ దీపానికి ఐదు జ్యోతులు అయితే వెలగాలండి. అయితే రెండు ఒత్తులు కలిపి ఒక జ్యోతిగా చేసి ఐదు ఒత్తుల్ని వేయండి. ఐదు జ్యోతులు వెలిగేటట్లు వేయండి. అయితే ఈ శివముక్కోటి రోజు ప్రత్యేకంగా ఈ పంచముఖ దీపాన్ని ఎందుకు వెలిగించాలో తెలుసుకుందాము. పంచముఖ దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తాము. దీన్ని వెలిగించడం ద్వారా శివతత్వాన్ని పూర్తిగా ఆవాహన చేసుకున్నట్లు అవుతుందండి. అందుకే ఈ శివముక్కోటి పూజని ఆచరించే వాళ్ళు కంపల్సరిగా ఈ పంచముఖ దీపాన్ని వెలిగించి పూజను ఆచరించాలి. శివుడికి ఈ పంచముఖ దీపం అంటే ఐదు ఒత్తుల దీపం వెలిగించడం ద్వారా విశిష్టమైన మరియు శక్తివంతమైన పూజ చేసినంత ఫలితం అయితే మనకు వస్తుంది. ఆ శివముక్కోటి రోజు ఈ పంచముఖ దీపాన్ని వెలిగించి పూజ చేసినట్టయితే ఐదు ముఖాలైన భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశానికి పూజ చేసినంత ఫలితం అయితే వస్తుంది. అయితే ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లోని వాస్తు సమస్యలు మరియు గ్రహ దోషాలు తొలగిపోతాయని ప్రగడ విశ్వాసం. పంచముఖ దీపం అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఇంట్లో సుఖశాంతులు మరియు సంపద, శ్రేయస్సు కలిగేలా చేస్తుంది. ఈ ఐదు దిక్కుల నుండి ఎలాంటి దుష్ట శక్తులు లేదా ప్రతికూలత శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా శివరక్షణ లభిస్తుందండి ఈ దీపం వెలిగించడం వల్ల. ఈ దీపాన్ని పరమశివుని ముందు నిష్ఠతో వెలిగించి ప్రార్థించడం వల్ల భక్తుల కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి వేళ కలిసి రావడం చాలా ప్రాధాన్యంగా చెప్పుకుంటాము. ఈ శివముక్కోటి ఆరుద్ర నక్షత్రం పౌర్ణమితో కలిసి రావడం వల్ల పౌర్ణమి గడియలు ఉన్న కాలంలోనే ఈ పూజను ఆచరించాలి. అంటే ప్రదోష కాలంలో సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో శివాలయంలో లేదా ఇంట్లోని పూజ మందిరంలో ఈ దీపాన్ని వెలిగించడం వల్ల అత్యంత శుభ ఫలితాలు లభిస్తాయి మనకి. అలాగే ఈ పూజను ఆచరించేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు స్మరించుకోవడం వల్ల ఆ శివానుగ్రహం మనపై తొందరగా పడుతుంది. శివముక్కోటి రోజున శివునికి చేసే అన్నాభిషేకం అత్యంత విశిష్టమైనది. దీనిని అన్నంతో అర్చన అని కూడా అంటారు. ఈ శివముక్కోటి రోజు అన్నంతో శివుడికి అర్చన చేస్తూ ఉంటారు. అయితే శివముక్కోటి రోజు ఆ పరమశివునికి అన్నంతో అర్చనే కాదండి, అభిషేకం కూడా చేస్తారు. అయితే అన్నంతో అర్చన ఎలా చేసుకోవాలంటే, మనం వండిన దానిలో ముందుగా స్వామివారికి అర్చన కోసం పక్కకు తీసుకోవాలి. ఆ పక్కకు తీసుకున్న అన్నము తీసుకుని కింద ఒక ప్లేట్ కానీ లేదా తమలపాకు కానీ పెట్టుకుని దానిపైన అర్చన అయితే చేసుకుంటాం మనము. అయితే ఈ అర్చన చేసుకునేటప్పుడు స్వామివారి నామాలు కానీ, లేదా ఓం నమ శివాయ అనే మంత్రం కానీ, లేదా అష్టోత్తరాలు కానీ, శతనామావళి కానీ చదువుకుంటూ ఈ పూజను ఆచరించాలి. స్వామివారికి ప్రత్యేకంగా ఆ అన్నాన్నే నైవేద్యంగా నివేదిస్తాము. అర్చన పూర్తయ్యాక పూజ ముగించుకున్న తర్వాత ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. అన్నంతో శివలింగాన్ని చేయడం కానీ లేదా అన్నంతో అర్చన చేయడం కానీ మీ దగ్గరలో ఉన్న శివాలయాల్లో దర్శనం చేసుకోవచ్చు. అలా ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకోవడం కుదరలేదు అనుకుంటే ఇలా నేను చూపించిన విధంగా అన్నంతో స్వామివారికి ఇంట్లోనే అర్చన చేసుకుని కాసేపు ఉంచుకుని స్వామివారి దర్శనం చేసుకుని తర్వాత దానిని ప్రసాదంగా నివేదించండి. స్వామివారికి నివేదించిన తర్వాత దానిని ప్రసాదంగా మీరు స్వీకరించండి. ఈ శివముక్కోటి ఆర్ద్ర నక్షత్రం పూజను ఆచరించే వాళ్ళు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని రోజంతా పఠించడానికి ప్రయత్నించండి.